ఎట్టకేలకు మీర్పేట్ ఘటనలో మాధవి ఆత్మకు శాంతి చేకూరినట్టేనా? GURUMURTHY పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది గురుమూర్తిని. ఇక GURUMURTHY కేసులో ఎన్నో ట్విస్టులు, ఇక ఈ రోజుటితో ఎండ్ కార్డు అయితే పడింది ఈ కేసుకు సంబంధించి. ఎట్టకేలకు మనకు ఈ GURUMURTHY పోలీసులకు ఆధారాలతో సహా దొరికిపోయాడు. ఇక ఎన్నో డైలాగులు కొట్టాడు, ఎన్నో రోజులు మోసం చేశాడు, ఎన్నో అబద్ధాలు చెప్పాడు, చివరికి పక్కా ఆధారాలతో దొరికిపోయాడు. ఇక GURUMURTHY చేసినటువంటి చేష్టలు, వీడు వేసినటువంటి వేషాలు చూస్తే అయ్యో GURUMURTHY ఇంత మంచోడా అంటున్నారు. అంటే ఎక్కడైతే ఆర్మీలో రిటైర్డ్ అయ్యి ఇతను డిఆర్డిఓలో పనిచేస్తున్నప్పటికీ, అంటే అక్కడ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడంట డిఆర్డిఓలో. ఇక్కడ ఏదైతే సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడో అక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా మంచివాడని చెప్తున్నారు. అక్కడ పనిచేసేటువంటి ఉద్యోగస్తులందరినీ అడిగితే GURUMURTHY చాలా మంచోడు, ఎవరైనా సాయం అడిగితే కాదనేవాడు కాదు, ఎంతటి సాయమైనా చేసేవాడు, చాలా మంచిగా ఉండేవాడు అందరితో. అదే కాకుండా మనకు GURUMURTHY plastic వస్తువుల్లో తాగడానికి కానీ తినడానికి కానీ ఇష్టపడేవాడు కాదు. అన్నం తినాలన్నా ప్లాస్టిక్ గిన్నె కాకుండా స్టీల్ గిన్నెలో వాడేవాడు. అలాగే కాఫీ తాగాలన్నా కూడా ప్లాస్టిక్ కప్పులో కాకుండా మనకు ఈ స్టీల్ కప్పులోనే తాగేవాడు. ఇలా అనేక విషయాలు వెల్లడించారు. అంటే అక్కడికి వెళ్ళి పోలీసులు విచారిస్తే ఈ GURUMURTHY ఎలాంటోడు, అతని మనస్తత్వం ఏంటి అనేది అడిగితే అక్కడ వాళ్ళు ఉద్యోగులంతా చెప్పారు, చాలా మంచివాడని చెప్పారు GURUMURTHY గురించి, చాలా పాజిటివ్గా చెప్పారు వాళ్ళు. అంటే వీడు మంచితనం ముసుగులో ఉన్నాడు అనమాట. ఇన్ని రోజులు మంచితనం అనే ముసుగు కప్పుకొని మనం అనుకున్నట్టు చాలామందిని చూసుంటాం మనం, లోపల ఒకటి ఉంటుంది, బయటకు ఒకటి మాట్లాడతారు, లోపల కొన్ని పనులు చేస్తారు, అవి ఎవరికి చెప్పకుండా బయట మంచివాడిలాగా నటిస్తూ ఉంటారు. ఈ విధంగా ఉన్నాడు అనమాట GURUMURTHY. ఆ బయటంతా కూడా మంచోడు, ఆ చుట్టుపక్కల ఇళ్ళలో ఉన్న వారికి కానీ ఆఫీసులో పనిచేసేటప్పుడు కానీ వీళ్ళందరికీ మంచోడు, లోపల క్రూరత్వం పెట్టుకుని ఉన్నాడు. అసలు ఇంత కిరాతకంగా ఎలా చేశాడు చూసాం కదా మనం. ఈ ఘటనకు సంబంధించి మనం స్టోరీలంతా వింటున్నాం ఒక వారం నుంచి. ఇక వారం నుంచి పోలీసులకు సవాల్ విసిరి ఎట్టకేలకు పోలీసుల చేతికి దొరికిపోయాడు GURUMURTHY. ఇక GURUMURTHY case ఈ రోజుతో ముగిసిపోయినట్టే. ఇక గురుమూర్తిని అరెస్ట్ చేశారు. ఇంతకన్నా మనం ఏం చేయలేమండి, మన చట్టాలు అవే ఉన్నాయి, మనం ఏం చేయలేం ఇంతకంటే ఇతన్ని. ఇక ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి, మన సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ అంతా కూడా చెప్పారు వీడిని ఏం చేస్తే బాగుంటుందని అంటే చాలామంది విలువైన కామెంట్స్ అయితే చేశారు. కానీ వాటన్నిటికీ కూడా మనం చట్టాలు ఒప్పుకోవు, చట్టపరంగానే చేయాలి ఏది చేసినా కూడా. కాబట్టి ఇతన్ని చట్టపరంగానే శిక్షించడానికి మనం కూడా డిమాండ్ చేయాలి ఇతన్ని. ఎంతో పెద్ద మనము చూసామండి రీసెంట్గా కోల్కతా ట్రైనింగ్ డాక్టర్ కేసులో కూడా అతనికి జీవిత ఖైదు మాత్రమే విధించారు. ఇప్పుడు GURUMURTHY కూడా అబ్బా అంటే మనకు వీడు చేసిన క్రైమ్కి మనకు జీవిత ఖైదు ఉంటుంది, అంతకుమించి ఏముండదు.
ఇక ఇక్కడ ఎన్ని అబద్ధాలు చెప్పాడు, ఎంత మోసం చేశాడు, ఎంతమందిని సతాయించాడు GURUMURTHY. పోలీసులకు మనకు సవాల్ విసిరి ఇక పోలీసులను కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇక ఇతని గురించి ఎక్కడెక్కడో బయట రాష్ట్రాల నుంచి ఫోరెన్సిక్ నిపుణులు పిలిపించి ఆ ఫోరెన్సిక్ నిపుణులు క్లిష్టతరమైనటువంటి ఏదైతే భార్యను సంక్రాంతి పండుగ రోజు గొడవ చేసి గోడకేసి బాది ఇక ఆమె శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి హీటర్లో ఉడికించి కుక్కర్లో ఉడికించి అవన్నీ కూడా ఒక రోలులో వేసి దంచి వెమకలన్నీ మనకు అసలు ఇక్కడ ఈరోజు మన రాచకొండ సిపి గారు అయితే చెప్పారు, సుధీర్ బాబు గారు కీలక విషయాలు వెల్లడించారు. ఆయన అసలు ఆయనకు కూడా బాధ వేసి ఉంటుందేమో ఇవన్నీ కూడా చెప్తూ ఉంటే. ఇక ఆయన ఒక్కొక్క విషయాన్ని ఈ GURUMURTHY దగ్గర ఇంటికి తీసుకెళ్లారు గురుమూర్తిని. ఈరోజు నిన్న గురుమూర్తిని ఇంటికి తీసుకెళ్ళి సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. అంటే నువ్వు ఏం చేసావు, ఎలా చేసావు, ఏం చెప్పు అని ఒకసారి రీకన్స్ట్రక్షన్ చేశారు. ఇక వీడు ఎలా కొట్టాడు, ఆ మాధవిని ఎలా ఏం చేశాడు, ఎట్లా గొడవ మొదలైంది, అదంతా కూడా చేశాడనమాట. ఇదంతా కూడా చేసి కూడా మళ్ళీ భయపడకుండా చూడండి, ముందుగా కాళ్ళు చేతులు ఇవన్నీ కూడా సపరేట్ చేశాడంట. చేసి అవన్నీ కూడా పాటలు పాటలు తీసి ఎముకలు సపరేట్ చేసి మనకి ఏదైతే ఈ మనం మటను చికెన్లు తీసుకునేటప్పుడు వేరు చేస్తాం కదా, ఆ విధంగా వేరు చేసి కొన్ని హీటర్ పెట్టి ఉడికించాడు, బకెట్లో పెట్టి, కొన్ని కుక్కర్లో ఉడికించాడు, ఇవన్నీ కూడా చేశాడనమాట. అంత చేసి కూడా మళ్ళీ అన్నీ చేసి కెమికల్స్ వేసి అవన్నీ కూడా పౌడర్ చేసి రోల్లో వేసి దంచి పౌడర్ చేసి అవన్నీ కూడా కరిగిపోయేటట్టు కెమికల్ వేసి నేరుగా ఒక బకెట్లో కలుపుకుని మనకు ఆ సీసీటీవీలో రికార్డ్ అయింది, మనకు చూపించారు పోలీసు వాళ్ళు. ఇక నేరుగా తీసుకెళ్ళి ఆ జిల్లెలు కూడా చందన్ చెరువు ఏదైతే ఉందో చెరువులో కలిపేశాడు. అంతా చేసేసి వచ్చి సైలెంట్గా మళ్ళీ భార్య కనపడలేదని అత్తమామల్ని పిలుచుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. ఎక్కడో వెళ్ళిపోయింది అంటే నాతో గొడవపడి ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్పి కంప్లైంట్ పెట్టాడు. ఇక ఆ రోజు అంటే పండుగ అయిపోయిన మరుసటి రోజు పిల్లలు వచ్చారు ఊరి దగ్గర నుంచి. ఈ ప్రకాశం డిస్టిక్ అవుతుంది, ప్రకాశం డిస్టిక్ నుంచి కూడా ఊరికి వస్తే, ఊరికి అంటే ఇక్కడ హైదరాబాద్కి వస్తే పిల్లలతో పాటు ఆ నైట్ అక్కడ ఇంట్లో పడుకున్నాడు వాడు. వాడికి ఏం ధైర్యము అసలు, వాడికి ఎంత చూడండి ఎంత క్రూరంగా ఉన్నదో మనసు అనేది, భయపడకుండా ఇంట్లోనే పడుకున్నాడు. ఇంట్లో అంత పని చేశాడు. మనకు ఉదయం 6 గంటలకు మొదలు పెట్టాడంట ఈ బాడీని డిస్పోజ్ చేసేది. ఇక సాయంత్రము అంటే ఉదయం 8 గంటలకు మొదలుపెట్టి సాయంత్రం 6 గంటలకు దాదాపు 10 గంటల పాటు కూడా ఈ బాడీని డిస్పోజ్ చేశాడు. డిస్పోజ్ చేసి అంతా అయిపోయి మరుసటి రోజు పిల్లలు వస్తే ఇక అదే ఇంట్లో పడుకున్నాడు వాడు. టెన్షన్ పడకుండా భయపడకుండా. అసలు మనకు ఏదైనా ఒక సంఘటన చూస్తే అట్లాంటి సంఘటన అసలు మనకు అన్నం తినడానికి అసలు కాళ్ళు చేతులు వణికిపోతాయి, అసలు ఉండలేం మనం ఆ ఇంట్లో. అన్నీ చేసి ఆ ఇంట్లో కూడా అదే విధంగా ఉన్నాడు నైట్ అంతా పిల్లలతో పాటు ఉన్నాడు. పిల్లలు అడిగారంట, వచ్చిన వెంటనే పిల్లలు అడిగితే నాతో గొడవపడి మీ అమ్మ ఎక్కడికో వెళ్ళింది, మనమంతా కూడా వెతకదామన్నాడంట పిల్లలతో. ఇక పిల్లల్ని పడుకోబెట్టుకున్నాడు. మరి పిల్లల్ని ఏమైనా చేసింటే, భార్యను అట్లా చేశాడు, పిల్లల్ని కూడా ఏమైనా చేసింటే ఒకసారి ఆలోచిస్తేనే ఆ ఊహ అనేది ఎంత అనిపిస్తుందంటే అంత దారుణంగా ఉంది. ఇక నేరుగా ఇదంతా కూడా చెప్పాడు ఈరోజు పోలీసులకు. ఏదో మలయాళ సినిమా సూక్ష్మదర్శిని ఏదో ఆ సినిమా చూశాను, ఇదంతా కూడా చేశానని ఒకటొకటి చెప్పుకుంటూ వచ్చాడు. ఇక ఈరోజు ఫోరెన్సిక్ రిపోర్ట్ వస్తే ఆ రిపోర్ట్ ఆధారంగా గురుమూర్తిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి మన సిపి గారు అయితే కీలక విషయాలు వెల్లడించి, ఇవన్నీ ప్రెస్ మీట్లో చెప్పినటువంటి విషయాలు, ఈ GURUMURTHY చెప్పినటువంటి విషయాలు. ఇక ఒక్కొక్కటి కేసును సాల్వ్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డారు మన పోలీసు వాళ్ళు కూడా. ఎట్టకేలకు సాల్వ్ చేశారు. సాల్వ్ చేసి గురుమూర్తిని అరెస్ట్ చేశారు. ఈ GURUMURTHY ఈ విధంగా చేసుకుంటూ వచ్చాడు, one by one one by one అన్నీ చెప్తూ వచ్చాడు. ఈరోజు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారంటే ఇంటికి తీసుకెళ్ళి నువ్వు ఏమేం చేసావు చెప్పని ఒక సీను అదే చూశారనమాట. వీడు చేసిందంతా చెప్పాడు. చేసిందంతా చెప్పి అవి ఎలా కలిపాడు, ఎలా చేశాడు, అవన్నీ ఎలా డిస్పోజ్ చేశాడు, అవన్నీ ఎతకు ఎట్లా చెరువులో కలిపాడు, ఇవన్నీ కూడా చెప్పాడు. ఇవన్నీ చెప్పి వీడు ఇద్దరు పిల్లలకు తల్లి లేకుండా చేశాడు, ఒక తల్లి తండ్రి కడుపు కోతగా మిగిల్చాడు. ఇక వీడు ఎందుకు చేశాడో మరి ఇప్పటికి కూడా వాడికి ఇప్పుడు కూడా క్రూరంగానే ఉన్నాడంట. అంటే మామూలుగానే ఆర్మీలో ఉన్నప్పటి నుంచి కూడా క్రూర మనస్తత్వం కలిగి ఉన్నాడని ఇక్కడ మన సిపి గారు అయితే చెప్పారు ప్రెస్ మీట్లో. వీడు అప్పటి నుంచి కూడా మనకు క్రూర మనస్తత్వం కలిగి ఉన్నాడు, దానివల్లే ఇంత క్రూరాతి క్రూరంగా ఇక్కడ ప్రవర్తించడం జరిగింది. లేకపోతే ఇప్పుడు కూడా పశ్చాత్తాపం లేదంట, గుర్తుపెట్టుకోండి. ఇంత చేశాడు, ఎవరికైనా కనీసం చిన్న బాధ అయినా అనిపిస్తుంది. అరే ఏదో క్షణికావేశంలో తెలియక ఏదో ఆవేశంలో చేసేసాము ఇంత పని, ఇప్పుడైనా మనం పశ్చాత్తాపడాలి, ఈ పాపానికి మనం ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, ఇప్పుడైనా కూడా మనం బాధపడాలంటే అస్సలు చింత కూడా అంటే చింతాకంతా కూడా అతనికి పశ్చాత్తాపం లేదంట. మన సిపి గారు పోలీసులు చెప్తుంటే ప్రెస్ మీట్లో ఇంత కూడా పశ్చాత్తాపం లేదు వీడికి, ఇప్పుడు కూడా మనసాక్షి అంటే ఇప్పుడు కూడా భయం లేదు. చేసేసాం, మనల్ని జైల్లో పెడతారు, ఫుడ్ పెడతారు, బట్టలు ఇస్తారు, అన్నీ చేస్తారు, రోజు కూలి చేస్తే కూలి డబ్బులు కూడా ఇస్తారు అనే ధీమాతో ఉన్నాడు ఇప్పుడు కూడా. అసలు ఇలాంటి వాడిని ఏం చేయాలి చెప్పండి, ఇలాంటి వాడిని ఏమనాలో చెప్పండి. ఎందుకు ఇట్లా ఇలాంటి వాళ్ళని చూసి మరొక 10 మంది తయారవుతారండి తప్పులు చేయడానికి. ఇక అసలు ఇంత దారుణానికి ఒడిగట్టాడు. మరి ఇంతటితో ఈ కథ ముగిసిపోయింది. ఇక అరెస్ట్ అయ్యాడు. ఇక దీనిపైన మళ్ళీ ఏం యాక్షన్ ఉంటుందేమో చూద్దాం మనం కూడా. ఇతని కోర్టులో హాజరుపరచాలి, ఎందుకంటే ఫోరెన్సిక్ నిపుణులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ద్వారా వీడిని అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి. ఇక వీడు కూడా నిజాలు ఒప్పుకున్నాడు కాబట్టి మళ్ళీ కోర్టులో హాజరుపరిస్తే ఇక కోర్టు ఏ శిక్ష విధిస్తుందో మనం చూద్దాం. మాధవి ఆత్మకు శాంతి జరుగుతుందా జరగదా, ఆమె ఆత్మ అంటే ఆమెకు న్యాయం జరుగుతుందా జరగదా అనేది మనం చూద్దాం. ఇది అప్డేటు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకోసం అయితే నేను తెస్తుంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.